రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన నేతృత్వంలో కూటమి పేరుతో మొదలైన అరాచకపు నిరంకుశ మోసపూరిత పాలనకు మోసపూరిత వాగ్దానాలతో ప్రజల నుంచి ప్రజలను భ్రమలో పెట్టి ఆయన తీసుకున్న తీర్పు ఆ తీర్పుకు ఈరోజు జూన్ నాలుగుకు ఏడాది అవుతుంది ఈ ఏడాది బహుశా ఇంత అరాచక పాలన గాని ఒక్కటంటే ఒక్క హామీ కూడా పూర్తిగా అమలు చేయకుండా అడ్డంగా రాస ప్రజలను మోసం చేయడం కానీ బహుశా చరిత్రలో ఎప్పుడూ జరిగి ఉండదు దాన్ని ప్రశ్నించకుండా గొంతు అనేది లేవకుండా భయోత్పాతం క్రియేట్ చేసిన స్టేట్ అంటే రాజ్యం స్టేట్ ప్రభుత్వమే భయోత్పాతం క్రియేట్ చేసిన చరిత్ర కూడా బహుశా ఎక్కడా ఉండదు అది ఏడాదిలోనే ఒక ఏడాదిలోనే ఒక ఏడాది కాదు వచ్చిన రోజు నుంచే బహుశా దేశ చరిత్రలోనే కాదు ప్రపంచ చరిత్రలో కూడా అరుదుగా ఇచ్చిన హామీలన్నీ దాదాపు తొంభై తొమ్మిది శాతం దాకా తొంభై ఎనిమిది శాతం దాకా తొలి ఏడాదిలో పూర్తి చేసిన ఘనత రెడ్డి గారిదైతే అలాగే వినూత్నమైన విప్లవాత్మకమైన వ్యవస్థలను సృష్టించి ఆచరణలోకి తీసుకొచ్చి తద్వారా రాష్ట్రానికి ప్రజలకు ఎప్పుడు ఏ పాలనలో కూడా ఐదేళ్లలో ఐదేళ్ల ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ఏదైతే ఉందో ఆ పాలనలో చేయని విధంగా ఎక్కడా జరగని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేస్తే నేను ఏడాదిలోనే ఏం చేయగలను చంద్రబాబు నాయుడు గారు చూపించారు వాటన్నిటి విధ్వంసం చేశారు పెట్టిన పెట్టుబడి దాని మీద సామాజిక పెట్టుబడి కావచ్చు ఆర్థికంగా కావచ్చు అవి కూడా వృధా అయ్యేట్టు చేశారు ఇంకో పక్క ఏడాదిలో ఎంత పవర్ చేతిలో ఉంటే దుర్మార్గంగా వ్యవహరించవచ్చు అనేది కూడా పూర్తి కాన్సన్ట్రేటెడ్ ఎఫెక్ట్లో అది కూడా చూపించారు అన్నిటికంటే ఘోరం ఏమిదంటే ప్రజలను మోసం చేయడం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఈయన ఏది చేసేవి కాదు అమలు చేయడానికి అసాధ్యమైనవి అవన్నీ చేయాలంటే ఏ లక్ష డెబ్బై లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు ఎంతో కావాలని ఆ రోజు లెక్క అయింది దానికి కేవలం పథకాలకే అది అసాధ్యమని చంద్రబాబు నాయుడు తెలుసు కాబట్టి ఆ అసాధ్యమైన హామీ చేసేటప్పుడు చిన్నది ఎందుకు చేయాలని అడ్డగోలుగా అసలు ఇంపాసిబుల్ హామీలు చేశాడు ఇప్పుడు అది ఇంపాసిబుల్ అనేది తనే అంటున్నాడు అది ఎట్లా అవుతాయి కాదు కదా దాని బదులు నేను సంపద రకంగా పీ ఫోర్ ద్వారా అంటే స్పాన్సర్షిప్ లాగా ఉన్న తీసుకొచ్చి వాళ్ళకి మిమ్మల్ని కలుపుతాము మీరు మీరు చూసుకోండి అని అంటున్నారు లేదా సంపద సృష్టించే ఇదేదన్న నా చెవిలో చెప్పండి అంటున్నాడు అంటే నా బాధ్యత లేదంటున్నాడు తన బాధ్యత ఏది లేదంటున్నాడు ఇంకా ఈ మధ్య కొత్తగా ఇవన్నీ ఎందుకు ఇరవై తొమ్మిదికి అంతా అసలు పేదరికం జీరో చేస్తాం కదా ఎక్కడ ఉండదు ఇంకా అందువల్ల అవసరమే ఉంది అని అంటున్నాడు సో ఇంత మోసం బహుశా ఎక్కడా ఉండదు మరి ఇది ఆయన ఆ రోజు తొంభై ఐదులో తనను అక్కున చేర్చుకున్న మామను వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు బహుశా ఇరవై నాలుగులో మధ్యలో తొంభై తొమ్మిదిలో మోసం చేశాడు రెండు వేల పద్నాలుగులో చేశాడు పరాకాష్ట రెండు వేల ఇరవై నాలుగులో అప్పుడు కనీసం ఏదన్నా ఇది అమలు చేస్తాను చేసే ప్రయత్నం చేస్తానైనా చూపించడానికి మభ్య పెట్టడానికి ప్రయత్నం చేసేవాడు కానీ ఈసారి అది కూడా లేదు బరిత్యేగించి అవును కుదరదు ఏం చేస్తారని అడుగుతున్నాడు ఈ మధ్య ఎక్కడో మీరు మాత్రం ఏం చేస్తారని రైతులను ఎన్నో ప్రశ్నించాడు నీకు అప్పు ఇంతుంది ఇది ఇదైతే నువ్వు ఎట్లా చేస్తావు చేయలేవు కదా అని మరి అప్పు చేయట్లేదా ఎందుకు ఇట్లా ఈ లక్ష ముప్పై ఏడు వేల కోట్లు ఎంతో తొలి సంవత్సరంలోనే చేశాడు ఎక్కడికి పోయిందో తెలియదు ఒక్క డెవలప్మెంట్ కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ లేవు సో ఇంత దారుణమైన ఇది ప్రశ్నించకుండా ఈ అన్యాయాలను ప్రశ్నించకుండా ఉండే రకంగా హింసాకాండం సృష్టించి తప్పుడు కేసులు పెట్టి అరాచకం క్రియేట్ చేసి నా పాలన దీనికి ఇప్పుడు ఆ రోజు మామకు పొడిచిన వాడు వెన్నుపోటు ఈరోజు రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలకు వెన్నుపోటు అన్నా కానీ యాక్చువల్ అయితే స్ట్రైట్ పోటీ ఎదురుగానే నిలబెట్టి పొడిచాడు దీనికి పేటెంట్ హక్కు ఎవరుదంటే చంద్రబాబు గారి కాబట్టి వెన్నుపోటు అంటే వెన్నుపోటు దినంగా జూన్ నాలుగున జరపాలని పార్టీ నిర్ణయించింది అధ్యక్షులు ఇప్పటికే ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారు ఇది నియోజకవర్గ స్థాయిలో ర్యాలీల రూపంలో ప్రదర్శనగా వెళ్ళి అక్కడ ఉన్న ప్రభుత్వ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో అధికారులుగా నియోజకవర్గ స్థాయిలో ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ జిల్లా కలెక్టర్లు కానీ శాంతియుతంగా ర్యాలీ జరిపి మన నిరసన తెలియజేసి ఏ రకంగా మోసం చేశారో చెప్పి ఇప్పటికైనా ఆ రోజు ఇచ్చిన హామీలు తొలి ఏడాదిలు ఇప్పటికే ఎంత ఎగరగొట్టారో చెప్పి ఈ మొత్తం కూడా మొత్తం పెండింగ్ బకాయిలతో సహా ప్రజలకు చెల్లించమని చెప్పి డిమాండ్ చేస్తూ వినతి పత్రాలు నిర్ణయించాము అందుకు సగిన రకంగా సన్నాహాలు జరుగుతున్నాయి అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ పోస్టర్ రిలీజ్ చేశాం ఆ పోస్టర్ చూస్తేనే అర్థమవుతుంది ఆయన ఎంత బలంగా పోటు అనేది ఇది నెక్స్ట్ రేపు జిల్లాల స్థాయిలోనూ తర్వాత కాన్స్టిట్యున్సీ స్థాయిలో కూడా పోస్టర్ రిలీజ్ కార్యక్రమం జరుగుతుంది దీంట్లో పార్టీ నాయకులు కార్యకర్తలే కాకుండా మోసాలకు గురైన అన్ని వర్గాల ప్రజలు వీలైనంతగా వాళ్ళు కూడా పాల్గొని ఆ గొంతు ఎంత బలంగా ఎలుగెత్తి నినదించాలంటే చంద్రబాబు ఆ దెబ్బకు కొంచెం ఆయన దిగి వచ్చి తాను ఇచ్చిన హామీలు నిలపకపోతే తన ఉనికికే ప్రమాదం రాజకీయంగా తన ఉనికికే ప్రమాదం అనేది గుర్తించి ఇప్పటికైనా ఆ హామీలు నెరవేర్చాలనే ప్రెషర్ బిల్డప్ అయ్యే రకంగా అన్ని వర్గాల ప్రజలు పాల్గొనాలని కోరుతూ దానికి సంబంధించిన పోస్టర్ కార్యక్రమం ఈ రోజు విడుదల కార్యక్రమం యూ